Hello friends, Brahmamudi serial March 5th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో యామిని రాజుకి కనిపిస్తుంది కదా, ఈరోజైతే వాళ్ళ గతం గురించి మనకు చూపిస్తారనమాట. ఈ గతంలో ఏం జరిగింది రాజుకి యామినికి మధ్య అనేది చూపిస్తారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాజ్కు యామిని వాయిస్ మెసేజ్ పెడుతుంది అనమాట. సీరియల్ స్టార్టింగ్ రాజ్ కావ్య బెడ్రూమ్లో పడుకొని ఉండగా తన వాయిస్ మెసేజ్ వినపడి లెగిసి దూరంగా వచ్చి వింటూ ఉంటాడనమాట. హాల్లో స్పెషల్ గిఫ్ట్ ఉంది, ఎదురు చూడకముందే వెళ్ళి చూడండి, ఎవరు చూడకుండా ఉండే చెల్లు అని చెప్తుందనమాట. ఎవరు వెళ్ళి తీసుకో అని చెప్తేసరికి రాజ్ కంగారుతో హాల్లోకి వెళ్ళి చూస్తాడు. అక్కడ కాలేజీలో యామిని రాజ్ కలిసి దిగిన ఫోటోలు ఒక్కొక్కటిగా పేర్చి ఉంటాయి. మరి ఆవిడ హాల్లోకి వచ్చి ఎలా ఫోటోలు పెట్టింది అనేది షాకింగ్గా ఉందండి. అవి ఒక్కొక్కటి చూసి రాజ్ కూడా షాక్ అవుతాడనమాట. ఇంకా ఆవిడ వాయిస్ మెసేజ్ నడుస్తూ ఉంటుంది. మన గతం నీ దారి పొడవునా కనిపిస్తుందా, ఈ గతాన్ని నీ భార్య చూస్తే ఏమవుతుంది, నీ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో, అందరూ నిద్రలేకుండానే గతాన్ని నిద్రపుచ్చు, లేదంటే నీ భవిష్యత్తు గందరగోళంగా మారిపోతుందని యామిని అంటుందన్నమాట. ఇంకా దాంతో ఒక్కొక్క ఫోటో ఏరుతూ తీసుకుంటాడు రాజు. ఇంతలో వాళ్ళ నాన్నగారు సుభాష్ గారు వచ్చేసరికి వచ్చే ఫోటోలను పక్కన పెట్టి సోఫాలో కూర్చుంటాడు రాజు, కవర్ చేస్తాడనమాట. ఇంకా సుభాష్ గారు వచ్చి అటు జరగరా అని అంటే, లేదు మీరే వెళ్ళి అక్కడ కూర్చోండి డాడీ అని రాజు అంటాడనమాట. ఇంతలో హాల్లోకి అందరూ వచ్చేస్తారు. ఇంత త్వరగా లేచారు ఏంటండి అని కావ్య అడిగితే మళ్ళీ నిద్ర వస్తే పడుకుంటానంటాడనమాట. సుభాష్ అప్పుడు వాళ్ళ నాన్నగారు కాస్త జరగరా అని అంటే రాజు జరగడనమాట. వీపు కాస్త నొప్పిగా ఉందని చెప్తాడు. ఏమైంది అని రుద్రాని అంటే ఏం లేదు అన్నీ నీకే కావాలని అరుస్తాడు. ఏం లేదు అత్త అన్నీ నీకే కావాలని అరుస్తాడు అనమాట. ఇంకా దాంతో వాళ్ళ నాన్నగారు వేరే సోఫాలో కూర్చుంటారనమాట. అయితే కాఫీ పెట్టి తీసుకురా అని చెప్పి అమ్మమ్మ గారు కావ్యకి ఆర్డర్ వేస్తుందనమాట. ఇంకా అలా చెప్పగానే కావ్య కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లో కూడా కావ్య రాజు కలిసిన అదే తన దిగిన ఫోటోలు ఉంటాయన్నమాట. ఇంతలో రాజు హాల్లో దిగిన ఫోటోలు తీస్తే సరిపోతుందా, మరి కిచెన్లో నీ భార్య చూసేవేలా యామిని తను దీని అనమాట, చూసేవేలా ఆపుతావని మెసేజ్ వస్తుంది. ఆ చదివిన రాజు కళావతి అని గట్టిగా అరుస్తాడు అనమాట. దాంతో అందరూ ఉలిక్కిపడతారు. కావ్య ఏమో ఏమైంది మా ఆయన ఇలా గట్టిగా అరిచాడని చెప్పి పరిగెత్తుకొని వస్తుంది. ఏమండి ఏమైంది, నొప్పి ఎక్కువైందని కావ్య అడుగుతుంది. ఫోను పైన ఫోన్ మర్చిపోయానని రాజు అంటాడనమాట. సరే కళ్యాణ్ తీసుకురామని చెప్తానులే అని ఇందిరాదేవి చెప్తుంది అనమాట. వాడికి ఎలా తెలుస్తుంది, కావ్యానికి తెలుసు నా ఫోన్ ఎక్కడ పెట్టానో తనే తీసుకొస్తుందని చెప్తాడనమాట. ఇంకా సందు దొరికిందే సందని చెప్పి మెల్లగా కిచెన్లోకి వెళ్ళి ఫోటోలు కనపడకుండా పట్టుకొని తీసేస్తాడనమాట. ఇంకా కిచెన్లో ఫోటోలు చూసి చాలా షాక్ అవుతాడు. అక్కడ చూసాక అవన్నీ తీసేస్తాడు. ఆ ఫోటోలను జేబులో పెట్టుకుంటాడు. తర్వాత రాజు ఫోన్ చూస్తూ పైకి వెళ్తుంటే కావ్య వచ్చి ఏమండి ఫోన్ మీ చేతిలో పెట్టుకుని నన్ను పైకి వెళ్ళమన్నారు ఏంటండి అని నిలదీస్తుంది అనమాట. అదే కళావతి మర్చిపోయాను అని చెప్పి రాజు కూడా పైకి వెళ్ళిపోతాడు అనమాట. ఏమైందమ్మా వాడికి అని వాళ్ళ నాన్నగారు అడుగుతారు, సుభాష్ వాళ్ళ కావ్య వాళ్ళ మామయ్య గారు అడుగుతారు అనమాట. ఏమో తెలియదు మామయ్య గారు అని కావ్య అంటుందన్నమాట. ఏమవుతుందిరా నిద్ర సరిగా పోలేదు అందుకే తిక్క తిక్కగా ఉంటుంది, పైగా వీపు నొప్పి అని ఇందిరాదేవి గారు నాన్నమ్మ గారు అంటారనమాట. ఏదైనా దాస్తేనే మళ్ళీ కదా కొత్త కథ మొదలవుతుందని రుద్రాణి రాహుల్తో అంటుంది. గుసగుసలాడుకుంటారన్నమాట వీళ్ళిద్దరు అమ్మ కొడుకులు. ఒక బయటకు వచ్చిన రాజు యామిని ట్రీట్మెంట్ తీసుకున్న హాస్పిటల్కి కాల్ చేస్తాడనమాట. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చిన రాజు యామిని ట్రీట్మెంట్ తీసుకున్న హాస్పిటల్కి ఫోన్ చేసి మీ హాస్పిటల్లో డ్రగ్ ఎడిక్ట్ పేషెంట్ యామిని ఉండాలిగా, అంటే మీరెవరు అంటే నేను రాజు అంటాడనమాట. తను క్యూర్ అయ్యి వెళ్ళిపోయిందని, డిశ్చార్జ్ అయ్యి ఇంటికి కూడా వెళ్ళిందని అతను చెప్తాడు. ఇంకా దాంతో రాజు ఫ్యూజులు ఎగిరిపోతాయి అనమాట. ఎప్పుడు అని రాజు అడుగుతాడు. 2 రోజులు అవుతుంది. మీరు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఎండి రాజు గారే కదా, మీ గురించి యామిని చెప్పింది, మీరు ఫోన్ చేస్తారని ఇంటి అడ్రస్ చెప్పమని చెప్పారు. ఈ నెంబర్ యామిని గారు అడ్రస్, మీ ఈ నెంబరు యామిని గారి అడ్రస్ పంపిస్తాను చూడండి అని అతను చెప్తాడనమాట. ఇంకా దాంతో రాజ్ షాక్ అవుతాడు. రాజ్ నెంబర్కి యామిని అడ్రస్ వస్తుందనమాట. ఇంకా అలా రాజ్ షాకుల మీద షాకులు, దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది అనమాట. యామిని బొమ్మ చూపిస్తుంది. ఇంకా తర్వాత కార్ డ్రైవింగ్ చేస్తూ ఇన్నేళ్ల తర్వాత నా జీవితంలోకి యామిని మళ్ళీ ఎందుకు వచ్చావు, నేను కాలేజీలో చదువుకుంటున్న రోజుల్లో నా అనుమతి లేకుండా ఒక తుఫాన్లో వచ్చావని రాజు అనుకుంటాడనమాట. రాజు అనుకుంటాడు. Raj Yamini love story flash back మనకు చూపిస్తారనమాట. యామినితో మొదటి పరిచయం, ఇద్దరు సారీలు చెప్పుకోవడం చెప్పిన రాజు ఆ రోజు పరిచయం, ఆ రాజుకి తన పరిచయం అయింది, నా జీవితాన్ని మార్చేస్తున్నాను అనుకోలేదని రాజు అంటాడనమాట. యామిని తనతో పరిచయం చేసుకోవాలనుకోవడం గురించి రాజు చెప్తాడు. రాజు చదువుతుంటే యామిని వెళ్ళి మాట్లాడిస్తుంది అనమాట. రాజు మాటలకు యామిని నవ్వుతూ మెచ్చుకుంటుంది. ఆడవాళ్ళంటే దూరం అయిపోయాయి, నేను యామినికి దగ్గరైపోయాను, తనకి అట్రాక్ట్ అయ్యాను, తన వైపు తిప్పుకునేలా తన మాటలు నన్ను ఒక మాయలా చేసింది, నా లైఫ్లో కూడా మ్యూజిక్ మూమెంట్ వచ్చింది అని చెప్తాడనమాట రాజు. రాజుకి యామిని లవ్ ప్రపోజ్ చేస్తుంది. రాజు కూడా ఒప్పుకోవడం, మంచి లైఫ్ పార్ట్నర్ దొరికిందని తనతో జీవితం పంచుకోవాలని డిసైడ్ అయినట్లు రాజు చెప్తాడనమాట. ఇంకిద్దరు ప్రేమలో మునిగిపోవడం, కలిసి షికార్లు కొట్టడం, అల్లర్లు, రొమాంటిక్ పనులు చూపిస్తూ ఉంటారు. తక్కువ కాలంలోనే తను చాలా దగ్గరైపోయింది, నా అదృష్టం అనుకున్నాను. నేను ఎవరితో మాట్లాడినా తనకి నచ్చేది కాదు, పొస్సు పెరిగిపోయింది, తనలోని శాడిజాన్ని బయటపెట్టడం మొదలుపెట్టింది అని చెప్పి రాజు చెప్తాడనమాట. ఇంకా నన్ను ప్రేమించి ఎంత పెద్ద తప్పు చేశానో మొదటిసారి చూపించింది, తనను ప్రేమించి ఈ క్షణాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను రాజు అనుకుంటాడు. ఇంకా రాజుతో మాట్లాడిన శైలుపై యామిని అటాక్ చేసినట్లు ఫ్రెండ్ వచ్చి చెప్తాడనమాట. ఇంకా దాంతో యామినిని రాజు కొడతాడు. శైలు నా ఫ్రెండ్ అని చెప్తే నీకు అర్థం కాదా, తన మొహాన్ని పాడు చేసి తన జీవితాన్ని నాశనం చేసావని రాజు అంటాడనమాట. నువ్వు నాతో మాత్రమే మాట్లాడాలి, నాతోనే ఉండాలని యామిని అంటుంది. ఇలాంటి శాడిస్ట్ దాంతో నేను ఉండలేను, ఇంకెప్పుడు నాకు కాల్ చేయకు, కలవకు, I hate you అని చెప్పేసి వెళ్ళిపోతాడు రాజు. అలా తన నుండి దగ్గరగా వెళ్ళిపోయాను అనుకున్నాను కానీ, తన నుండి దూరంగా వెళ్ళిపోయాను అనుకున్నాను కానీ తను బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసిందని రాజు అంటాడు అనమాట. ఇంకా రాజుకి యామిని కాల్ చేసి ఇదే లాస్ట్ కాల్ అని కాలేజ్ బిల్డింగ్ పైన దూకుతున్నట్లు మాట్లాడుతుంది అనమాట. అక్కడి నుంచి దూకేసి నన్ను క్షమించు రాజు అని చెప్పి మళ్ళీ ఇలాంటి తప్పు చేయను, నువ్వు సారీ చెప్తే క్షమిస్తేనే నేను బిల్డింగ్ నుంచి దిగుతాను, లేదంటే దూకేస్తానని యామినితో అంటుంది రాజు. అందరూ యామినిని వద్దు దిగుకొద్దు దిగండి అని చెప్తారనమాట. కానీ రాజు వచ్చి నీకు ఏమైనా పిచ్చ ఇలా బెదిరిస్తే ప్రేమిస్తారా అని రాజు అంటాడు. నా లవ్ యాక్సెప్ట్ చేస్తేనే కిందకు వస్తాను, ఇంకెప్పుడు తప్పు చేయను, సారీ, నేను 10 అంకెలు లెక్క పెట్టేలోపు I love you చెప్పాలి, లేదంటే దూకేస్తారని యామిని కౌంట్ చేస్తుంది అనమాట. I love you చెప్పమని రాజుకు చెప్తారనమాట. దాంతో సరే సరే ఒప్పుకుంటాను, I love you అని రాజు అంటాడనమాట. ఇంకా గట్టిగా చెప్పమని యామిని అంటుంది. రాజు కూడా తను అడిగినట్టు చెప్తాడు. ఇంకా దాంతో యామిని కిందకి దిగి వచ్చి రాజును హగ్ చేసుకుంటుంది. I love you అంటూ చెప్తుంది అనమాట యామిని. ఇంతలో కానిస్టేబుల్స్ వస్తారు.
వచ్చి వాళ్ళకి యామినిని రాజా వస్తే వాళ్ళకి యామినిని రాజు అప్పగిస్తాడనమాట. ఏంటిది రాజు అని యామిని అడిగితే మనసు మారే వరకు ఎదురు చూసేదాన్ని ప్రేమ అంటారు, కానీ ఇలా బెదిరించేదాన్ని శాడిజం అంటారు. నువ్వు కిందకు రావడం కోసం అబద్ధం చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను I hate you, నీలా ప్రవర్తించే వాళ్ళంటే నాకు అసహ్యం అని రాజు అంటాడు. ఎస్ఐ గారు మా శైలు మీద తనే అటాక్ చేసింది, నన్ను బ్లాక్మెయిల్ చేసి ఆత్మహత్య చేసుకోవాలని చూసింది, తనను అరెస్ట్ చేయండి అని రాజు అంటాడు. నిన్ను వదిలిపెట్టాను రాజు అని, నన్ను మోసం చేసావు, ఎప్పటికైనా నువ్వు నా సొంతం అలాగే చేసుకుంటాను, నిన్ను ఎవరికి దక్కనివ్వను, I love you so much అంటూ యామిని వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఆ రోజుతో యామిని చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకున్నాను, కానీ తను మత్తు పదార్థాలకు బానిసైంది, నన్ను రోజుకో రకంగా టార్చర్ పెట్టడం మొదలుపెట్టిందని రాజు అంటూ ఉంటాడు. తనని ఎలా దూరం చేసుకోవాలో అర్థం కాలేదు, ఇంట్లో వాళ్ళకి చెప్తే బాధపడతారని ఎవరికి చెప్పకుండా సైలెంట్గా ఉండిపోయాను. ఓ రోజు మా హాస్టల్కి వచ్చి చచ్చిపోతానని బెదిరించిందని రాజు అంటాడనమాట. రాజు హాస్టల్లో చేయి కట్ చేసుకొని యామిని ఉంటుంది. నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయకపోతే చెయ్యు, లేదంటే అని రాజు ఒప్పుకుంటాడు అనమాట. యామిని అని రాజు ఒప్పుకుంటాడు. లాస్ట్ టైం చేసినట్లు మోసం చేద్దాం అనుకుంటున్నావా, ప్రామిస్ చేయని యామిని అంటుంది. లేదా అలా చేయను ప్రామిస్ అని యామినికి ఫస్ట్ ఎయిడ్ చేస్తాడనమాట. రాజు నువ్వంటే నాకు ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేను, నేను మా పేరెంట్స్ని వదిలేసి వస్తాను, నువ్వు కూడా అలాగే వచ్చేయి, మనుషులు లేని చోటకు వెళ్ళి బతుకుదామని యామిని అంటుంది. దొరికితే అది తను చచ్చేదాకా ఇద్దరమే బతుకుతాం, పిల్లలు కూడా వద్దు, పిల్లలు పుడితే వాళ్ళ మీద కూడా ప్రేమ పుడుతుంది, అది నాకు ఇష్టం లేదు, నా ప్రేమ మొత్తం నీకే సొంతం కావాలి, నీ ఒడిలోనే చచ్చిపోవాలని యామిని చెప్తుందనమాట. సరే అవన్నీ మర్చిపోయి నువ్వు ప్రశాంతంగా ఉండు, పద హాస్పిటల్కి వెళ్దామని చెప్పి రాజు తీసుకెళ్తాడనమాట. ఆ రోజు నాకు అర్థమైంది ఏంటంటే యామిని నన్ను విడిచిపెట్టదు, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందని భయం వేసింది, అందుకే తనకు చెప్పకుండా దూరంగా వెళ్ళిపోయాను. నేను ఎక్కడుంటున్నానో చెప్పకుండా నా అడ్రస్ మొత్తం కాలేజీని తీసేశాను. కానీ తను మత్తు పదార్థాలకు బానిసైందని చెప్పారు. వాళ్ళ అమ్మా నాన్న తనను ఫారెన్ ట్రీట్మెంట్కి పంపించారు, మెల్లమెల్లగా కోలుకుంటుంది, ఇంక నుంచి తన గురించి ఆలోచించడం మానేశాను అని చెప్పి రాజు అంటాడనమాట. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ తనే నాకెందుకు ఫోటోలు పంపించింది, నాతో ఎందుకు మాట్లాడాలనుకుంటుందని రాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకోవైపు నువ్వు తల్లి అవ్వడం గురించి ఆలోచించని కావ్యను ఫోర్స్ చేస్తుంది అనమాట అమ్మమ్మ గారు. ఇదే ప్రశ్న వెళ్ళి మీ మనవడిని అడగండి అని కావ్య అంటుందన్నమాట. మళ్ళీ మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని రాజుతో యామిని అంటుందన్నమాట. కళావతి నా జీవితం, లైఫ్ లాంగ్ నేను తనతోనే కలిసి ఉంటాను, మళ్ళీ నా లైఫ్లోకి రావాలని ట్రై చేయకొని రాజు వార్నింగ్ ఇస్తాడనమాట. కమింగ్ అప్ అది ఉన్నందుకే నన్ను కాదంటున్నావు కదా, కళావతిని శాశ్వతంగా దూరం చేస్తాను సైకోలా నవ్వుతుంది యామిని. అంటే కావ్యను చంపేందుకు యామిని ప్లాన్ చేస్తుందని రాజు ఊహించడం మనకు కూడా తెలిసిపోతుంది. రాజు ఊహించడం ఏంది, ఈ అమ్మాయి సైకో కదా, మరి కళావతిని చంపాలని ముందే ప్లాన్ చేసింది కాబట్టి మరి చూద్దాం కళావతి ఈమెతో ఎలా పోటీ పడుతుంది, ఏమని మార్చగలుగుతుందా లేదంటే ఈమె కళావతిని చంపేస్తుందా అని తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.